నమస్తే, chetana news కి స్వాగతం. నేను ఉద్దండం చంద్రశేఖర్. విదేశీ పర్యటన సందర్భంగా ముప్పై ఒక్క వేల ఐదు వందల కోట్ల మేర రాష్ట్రానికి పెట్టుబడులు సాధించామని cm revanth reddy తెలిపారు. హైదరాబాద్లోని cognizant సంస్థ కొత్త క్యాంపస్ను మంత్రి శ్రీధర్ బాబుతో కలిసి సీఎం ఈరోజు ప్రారంభించారు. హైదరాబాద్ రెండో రింగ్ రోడ్డు ప్రాంతంలో మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ను ఏర్పాటు చేస్తున్నట్లు సీఎం ఈ సందర్భంగా తెలిపారు. భారత స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా కేంద్ర హోంశాఖ వెయ్యిన్ని ముప్పై ఏడు మందికి పోలీసు పతకాలను ప్రకటించింది. ఈసారి తెలంగాణకు చెందిన హెడ్ కానిస్టేబుల్ చదువు యాదయ్యను రాష్ట్రపతి గ్యాలంటరీ మెడల్ వరించింది. తెలంగాణ పోలీస్ శాఖలో హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తున్న యాదయ్య రెండు వేల ఇరవై రెండులో ఓ చోరీ కేసులో ఇద్దరు దొంగలతో వీరోచితంగా పోరాడారు. ఈ సందర్భంగా జరిగిన దాడిలో ఆయన తీవ్రంగా గాయపడ్డారు. ప్రాణాలకు తెగించి పోరాడిన ఆయన ధైర్య సాహసాలకు మెచ్చి ఈ మెడల్ను యాదయ్యకు ఈసారి ఎంపిక చేశారు. తెలంగాణ రాష్ట్రంలో వైద్యులకు కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుందని మంత్రి సీతక్క హామీ ఇచ్చారు. కోల్కతాలో వైద్యురాలిపై జరిగిన అత్యాచారం, హత్య ఘటనను ఆమె ఈ సందర్భంగా తీవ్రంగా ఖండించారు. గాంధీ ఆసుపత్రిలో ఈ సంఘటనపై వైద్యులు ఆందోళన చేపట్టగా ఇదే సమయంలో ఓ రోగిని పరామర్శించేందుకు వచ్చిన మంత్రి సీతక్క వైద్యుల నిరసనకు తన సంఘీభావం ప్రకటించారు. మహిళల రక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత అని ఆమె చెప్పారు. తమ ప్రభుత్వం వైద్యుల రక్షణ విషయంలో ప్రత్యేక చర్యలు తీసుకుంటుందని తెలిపారు. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో మాజీ ఎమ్మెల్యే మల్లయ్య యాదవ్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. రంగా థియేటర్ సెంటర్లో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. మల్లయ్య యాదవ్ హయాంలో కోదాడ నియోజకవర్గం ఎంతో అభివృద్ధి చెందిందని పలువురు ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో మాజీ ఎంపీపీ కవితా రాధారెడ్డి, ఇమ్రాన్, కర్ణసుందర్ బాబు, మల్లయ్య, ఉపేందర్, మల్లయ్య, పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై మల్లన్న, జై కేసీఆర్. వర్ధిల్లాలి బొల్ల మల్లయ్య యాదవ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బొల్ల మల్లయ్య యాదవ్ గారి నాయకత్వం.
జై మల్లన్న. తెలంగాణ, జై మల్లన్న, జై తెలంగాణ, జై మల్లన్న. వర్ధిల్లాలి బొల్లం మల్లయ్య యాదవ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బొల్లం మల్లయ్య యాదవ్ గారి నాయకత్వం. జై మల్లన్న, జై మల్లన్న, జై తెలంగాణ, జై కేసీఆర్. వర్ధిల్లాలి భారత రాష్ట్ర సమితి, వర్ధిల్లాలి భారత రాష్ట్ర సమితి, జై తెలంగాణ.
మన మాజీ శాసనసభ్యులు బొల్లం మల్లయ్య యాదవ్ గారి జన్మదిన సందర్భంగా టిఆర్ఎస్ శ్రేణులు మొత్తం కూడా పెద్ద ఎత్తున కోదాడ నియోజకవర్గంలో వారి యొక్క జన్మదిన శుభాకాంక్షల్ని పురస్కరించుకొని అందరూ వేడుకలు చేసుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగా కోదాడ మండలం, కోదాడ టౌన్ లో వారి యొక్క కుటుంబ సభ్యుల్లాగా మేము అందరం కూడా అండదండలుగా ఉంటూ పార్టీ శ్రేయస్సు కోరి మళ్ళీ వారి అభివృద్ధి, కోదాడ ఎంత అభివృద్ధి చేశారో కోదాడ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలుసు. అందుకే వాళ్ళు ఇంకా ఆయుర ఆరోగ్యాలతో ఉండి మున్ముందు మళ్ళీ ఎమ్మెల్యేగా ఉండాలని కోరుకుంటూ వారందరికీ వాళ్ళ కుటుంబ సభ్యులతో సహా అందరూ క్షేమంగా ఉండాలని బొల్లం మల్లయ్య యాదవ్ గారికి బర్త్డే విషెస్ చేసి చెప్పుకుంటూ ఈ కార్యక్రమం చేయడం జరిగింది. Happy birthday Mallayya.
నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు, కోదాడ అభివృద్ధి ప్రదాత బొల్లం మల్లయ్య యాదవ్ గారి యొక్క జన్మదిన సందర్భంగా ఈరోజు కోదాడ పట్టణంలో ఆయన యొక్క పుట్టినరోజు వేడుకలు బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల ఆధ్వర్యంలో మరి ఘనంగా నిర్వహించడం జరిగింది.
గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో ఎమ్మెల్యేగా బొల్లం మల్లయ్య యాదవ్ గారు కోదాడ పట్టణాన్ని ఎంతగా అభివృద్ధి చేశాడో ప్రజలందరికీ తెలుసు. మల్ల
కోదాడలో హర్ ఘర్ తిరంగా ర్యాలీ ఘనంగా నిర్వహించారు. సర్వజన ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ చైర్పర్సన్ బండారు కవిత అమరేందర్ రెడ్డి పాల్గొని ప్రసంగించారు. ఎందరో మహనీయుల త్యాగ ఫలితంగా భరతమాత దాస్య శృంఖలాల నుంచి విముక్తి అయ్యారన్నారు. విద్యార్థులతో కలిసి ఆమె జాతీయ జెండాతో ర్యాలీలో పాల్గొన్నారు. కార్యక్రమంలో ప్రసాదరావు, జనార్దన్, ఎమ్మెల్యేన్ రెడ్డి, రాధిక, అచ్యుతరావు, విద్యార్థిని విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ప్రతి ఒక్కరిలో దేశభక్తిని పెంపొందించడమే ఐవీ లక్ష్యమని ఇండియన్ వెటరన్ ఆర్గనైజేషన్ రాష్ట్ర అధ్యక్షులు ఉజ్జిని రవీందర్రావు పేర్కొన్నారు. ఈరోజు కోదాడ పట్టణంలోని వాయాల సింగారం రోడ్డులో ప్రతిష్టాత్మకంగా రూపొందించిన వంద అడుగుల జాతీయ జెండా పనులు పూర్తయిన సందర్భంగా స్టేట్ కోఆర్డినేటర్ మధుసూదన్ రావుతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. విద్యార్థులు భారత్ మాతాకి జై నినాదాలతో దేశభక్తి ఉప్పొంగింది. కార్యక్రమంలో నాగేశ్వరరావు, జగని ప్రసాద్, రమేష్, గోవింద నవీన్ గోవింద నవీన్, శారదా భగత్, సత్యమూర్తి, అరుణ, సతీష్, వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు. జిల్లా ఆర్యవైశ్య సంఘం జాయింట్ సెక్రటరీ రాచకొండ శ్రీనివాస్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఏఐసిసి సభ్యులు ఆర్ సర్వోత్తమరెడ్డి ఆయనకు పార్టీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు వేణారెడ్డి, శ్రీనివాస్, రమేష్, సాయినేత, ఇస్రార్, మల్సూర్ తదితరులు పాల్గొన్నారు.
లేట్ అవుతుంది, లేట్ అవుతుంది, నువ్వు పోలే. ఎవరు? పోయినా బాగా. నేను మీటింగ్ జరుగుతుంది.
ప్రగతిశీల మహిళా సంఘం రాష్ట్ర మహాసభలు ఈ నెల ముప్పై ఒకటి సెప్టెంబర్ ఒకటి రెండు తేదీల్లో హైదరాబాద్లో నిర్వహించనున్నట్లు పీఓడబ్ల్యూ సూర్యాపేట జిల్లా ప్రధాన కార్యదర్శి నరసమ్మ తెలిపారు. అధిక సంఖ్యలో మహిళలు హాజరై మహాసభలను విజయవంతం చేయాలని ఆమె పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా సూర్యాపేటలోని చంద్రపుల్లారెడ్డి విజ్ఞాన కేంద్రంలో మహాసభల కరపత్రాలను ఆమె ఆవిష్కరించారు. కార్యక్రమంలో పద్మశ్రీ శాంతా సిన్హా, ప్రొఫెసర్ రమా మెల్కోటే, కల్పన కన్నాభిరాన్, ప్రొఫెసర్ పద్మజ, ప్రొఫెసర్ సుజాత, డాక్టర్ అపర్ణ తదితరులు పాల్గొన్నారు. యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులుగా ఎలిమినేటి అభినయ్కి ఓటు వేసి గెలిపించాలని ఏఐసిసి సభ్యులు ఆర్ సర్వోత్తం రెడ్డి, రాష్ట్ర నాయకులు కొప్పుల వేణారెడ్డి కోరారు. సూర్యాపేట జిల్లా కాంగ్రెస్ ఆఫీసులో జరిగిన యువజన కాంగ్రెస్ నాయకుల విస్తృత స్థాయి సమావేశంలో వారు పాల్గొని ప్రసంగించారు. కార్యక్రమంలో municipal floor leader Srinivas, youth Congress జిల్లా అధ్యక్షుడు కౌన్సిలర్ శైలేందర్, యాదగిరి, శ్రీనివాస్, దిలీప్ రెడ్డి, లింగస్వామి, రమేష్ తదితరులు పాల్గొన్నారు. కలకత్తాలో ట్రైనీ డాక్టర్ను రేప్ చేసి దారుణంగా హత్య చేసిన నిందితుడిని కఠినంగా శిక్షించాలని సూర్యాపేటలో ఐఎంఏ ఆధ్వర్యంలో డాక్టర్లు, వైద్య కళాశాల విద్యార్థులు క్రొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. దేశవ్యాప్తంగా వైద్యుల రక్షణ కోసం ప్రత్యేక చట్టం తీసుకురావాలని డాక్టర్ రామ్మూర్తి యాదవ్, డాక్టర్ రమేష్ నాయక్ తదితరులు డిమాండ్ చేశారు. కార్యక్రమంలో ఐఎంఏ జిల్లా అధ్యక్షులు డాక్టర్ ఆనంద్ తో పాటు వైద్యులు రమేష్ చంద్ర, ప్రమీల, మాధవి రుద్ర, శాలిని, శిరీష, చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఏ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం. నరమానవ చరిత్ర మొత్తం పరపీడన పరాయతత్వం, బలవంతులు అహంకారులై బలహీనుల మీద చేస్తుంటే సంఘటనలు ఇలాగే ఉంటాయి. నరహంతకులు కర్మజీవుల మీద కష్టజీవుల మీద కబళించి వేస్తూ ఉంటే ఇలాంటి సంఘటనలే జరుగుతూ ఉంటాయి. ఒకప్పుడు మనందరం వైద్యో నారాయణో హరి అంటాం, అంటే మన వైద్యుడిని దేవుడితో ప్రార్థించే మనం ఆ ఇప్పుడు సమాజం వికృత చేష్టల వల్ల వైద్యుడు కనిపిస్తే చాలు వారిని ఎంతో అవమానపరిచే విధంగా చూస్తోంది. ఈ ధోరణి సమాజానికి మారాలి. ఎందుకంటే వైద్యుడు వైద్యం చేయటం ఆపేస్తే ముందుగా మానవ జాతే మానవ మానవ జాతి మనుగడే ప్రశ్నార్థకం అవుతుంది. అటువంటిది ఒక వైద్య విద్య చదవాలంటే ఎంతో కష్టపడి ఎనిమిదో తరగతి నుంచి కష్టపడి చదివి ఆ తర్వాత ఎంబీబీఎస్ వచ్చిన ఫస్ట్ ఇయర్ నుంచే, అంటే ఒక మన కుటుంబంలో నుంచి వచ్చే ఒక పేద విద్యార్థి ఒక మా ఫస్ట్ ఇయర్ వాళ్ళు మనిషి శవం మీద వాళ్ళు చేస్తున్నప్పటి నుంచి వాళ్ళకి ఒంట్లో మానసిక ఒత్తిడి పెరుగుతుంది. అలాంటిది రెండో సంవత్సరం మూడో సంవత్సరం ముప్పై ఆరు గంటలు నలభై ఎనిమిది గంటలు కంటిన్యూస్గా డ్యూటీలు చేస్తూ మనం ఎంత చేసినా ఇంకా పేషెంట్ బాధపడుతూనే ఉంటాడు. వారి బాధను మనం తీర్చలేకపోయామే అనే వైద్యుడు పడే బాధ ఎవరు వర్ణించలేనిది. ఆల్రెడీ వైద్యుడు అనేవాడు ఎంతో స్ట్రెస్లో ఉంటే ఇప్పుడు మానవ మృగాల్లాగా కొంతమంది తయారయ్యి వైద్యుల మీద ఎవరిని ఏం చెయ్యలేక సమాజంలో అతి సున్నితమైన మనస్సు గల వైద్యుల మీద వారి ప్రతాపాన్ని చూపిస్తున్నారు.
వారు నిజంగా అంత మునవ మునగాళ్ళైతే సమాజాన్ని ఉద్ధరించడంలో చూపాలి కానీ సమాజాని కోసం త్యాగం చేసే వైద్యుల మీద ఇటువంటి అఘాయిత్యాలు చేయటం సమాజానికే మంచిది కాదు. డాక్టర్స్ ప్రొటెక్షన్ యాక్ట్ ఒకటి తీసుకురమ్మని కేంద్ర ప్రభుత్వాన్ని ఎప్పటి నుంచి వేడుకుంటున్నా అది ఎందుకో దీని మీద సీతకన్ను వేసింది. ఇంకా ఎంతమంది డాక్టర్ల ప్రాణాలు బలిగొనాలనుకుంటున్నారో మాకు అర్థం కావట్లేదు. డాక్టర్లు అందరూ వైద్య వృత్తి చెయ్యాలంటేనే ఎంతో భయపడుతున్నారు. ఇకనైనా సమాజం ఒక వైద్యుడిని మీరు ప్రేమించాల్సిన అవసరం లేదు, కొంచెం గౌరవిస్తే చాలు. సమాజంలో మీ చుట్టూ ఉన్న వాళ్ళని వైద్యుడిని గౌరవించమని చెప్పండి. ఒక వైద్యుడు మీ అందరి ప్రాణాల కోసమే పాటుపడుతున్నాడు అనే విషయం అర్థమయ్యేటట్టు చెప్పండి. ఈ నేషనల్ డాక్టర్స్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకురావటానికి మా వైద్యులతోటి సమాజం అంతా కూడా చెయ్యి చెయ్యి కలిపి మాకు సహాయం చేయమని అందరినీ చేతులు జోడించి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కులగణన జరిపి బలహీన వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అందించి కామారెడ్డి డిక్లరేషన్ను అమలుపరచాలని బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు నరేందర్ రెడ్డి కోరారు. ప్రభుత్వం ఈ విషయంలో నిర్లక్ష్యం చేస్తే ఆమరణ నిరాహార దీక్ష చేస్తానని ఆయన హెచ్చరించారు. రాబోయే స్థానిక ఎన్నికల్లో బీసీలకు సముచిత స్థానం ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. బడుగు బలహీన వర్గాల ప్రజలు కూడా తమ హక్కుల సాధన కోసం జరుగుతున్న ఉద్యమాలకు అండగా నిలవాలని నరేందర్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. ఇవి ఇవాల్టి బులెటిన్ విశేషాలు. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay with us.